హలో నమస్తే. ఇక్కడ చూసారా, ఇది ఒరిజినల్ తేనె అండి. లాస్ట్ టైం నేను తిరుపతి వెళ్ళాను కదా, సో అప్పుడు నేను అక్కడ అహోబిలంలో దిగేసి ఇక్కడ నేను అక్కడ నుంచి ఒక 30 కేజీస్ తీసుకొని వచ్చాను. ఇంట్లోకి మాత్రం ఒక 2 కేజీలు పెట్టుకున్నాను. 30 కేజీస్ మిగతా ఒక 28 కేజీస్ ఫ్రెండ్ సర్కిల్లో కొంచెం తెలిసిన వాళ్ళకి అందరికి ఇచ్చేసాను అనమాట. అసలు ప్రకృతికి దగ్గరున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి తేనెను టేస్ట్ చేస్తారు. సో మీలో కూడా చాలామంది ప్రకృతికి దగ్గర ఉంటారు అనుకుంటున్నాను. సో తేనె కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సో నేను ఏం చూపిస్తాను తెలుసా మీకు, ఇక్కడ నేను ఒక అల్లం ముక్క వేసుకున్నాను. ఇది ఒక స్పూన్ తేనె ముఖ్య తేనె అనమాట, ఒక స్పూను. ఆహా, ఈ అల్లం ముక్కని మనము మంచిగా డీప్ చేసేసుకొని తేనెలో ఇలా అనమాట బాగా చూమ్ చేసేసి ఇక్కడ ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ పెట్టుకొని అద్భుతం, అమోఘం, ఇంతకంటే మెడిసిన్ ఎక్కడ దొరకదు. సో దీనివల్ల మనకి ఎన్నో లాభాలు. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కడుపు ఉబ్బరం ఉండడము, constipation problem, throat infections and కఫాసు, ఇంకా వాత ప్రాబ్లమ్స్, ఇవన్నీ చాలా వరకు కంట్రోల్ అవుతాయి. కానీ ఒక సిస్టమాటిక్గా చేయాలన్నమాట. ఒరిజినల్ తేనె అండ్ అల్లం. చూసారా, నోరంతా కారం కారం అవుతుంది. సో దీనివల్ల పంటి ప్రాబ్లం కూడా రాదు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందా? బై బై, నమస్తే.